ఏనుగులు ఎత్తింది ఫస్ట్ ఆయన కదా, మీరు రిపోర్ట్ ఎందుకు ఇవ్వలేదు? ఆయనే అన్నాడు. ఎవరు పూర్ణచంద్ర వీడియోలోన ఎంఆర్ఓ గారు ఆర్ఐ గారు చెప్పడం బట్టి మేము దిగినామని జరిగింది. నాకు ఏదో ఒక సైట్ ఇస్తామని చెప్పారు. శివ మీద పూర్ణచంద్ర మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు నాకు తెలియాల్సి ఉంది. తీసుకోలేకపోతే నేను కలెక్టర్ ఆఫీస్కి పోయి పెద్ద ధర్నా చేయడం జరుగుతుంది. కానీ మాకు ఇప్పుడు ఆస్తి నష్టానికి వాడు ఏమని అంటే ఎంఆర్ఓ ఆర్ఐ అని చెప్తాడు. కానీ నాకు వీడియోలో వాడు పూర్తిగా చెప్పడం జరిగింది. ఆయనే ఒప్పుకోవడం జరిగింది పూర్ణచంద్ర. ఆ వీడియోతో సహా ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. మాకు ఎంఆర్ఓ గారు పొలం సంధించి మాకు న్యాయం చేసి 5 లక్షలు నష్టపరిహారం కట్టించేంత వరకు నేను పోరాడుతూనే ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాను నెక్స్ట్ రేపు సిపిఎం వాళ్ళు వచ్చి జిల్లా కార్యదర్శులు వస్తారు. వచ్చిన తర్వాత చాలా భయంకరమైన దోళన జరిగితే నాకు ఇబ్బంది లేదు. కానీ ఎందుకంటే నాకు నష్టపరిహారం కట్టిస్తారా, లేకపోతే నేను పోయి కలిసి కర్నూలు జిల్లాలోన కంప్లైంట్ పెట్టి ఆడే ధర్నా చేయడం జరుగుతుంది.
వాడిని కూడా పెట్టు ఆధారాలు.
లేదంటే మేము మందు తాగి ఎంఆర్ ఆఫీస్లోనే పోవడం జరుగుతుంది.
నేను పోలీస్
అవాస్తవాలు వాస్తవాలు తెలుసుకున్న తర్వాతనే న్యాయం చేయాలా. వాళ్ళకు ఒక న్యాయము మాకు ఒక న్యాయం చేస్తే తప్పేది లేదు.
ఆటికే.
ఎంఆర్ఓ గారు కానీ ఆర్ఐ కానీ ప్రతి ఒక్క విషయాల్లో వాళ్ళు ఆర్ఐ అని చెప్తున్నారు, ఆర్ఐ అని చెప్తున్నారు. ఒక వీడియోలోనే వాళ్ళే వాస్తవంగా చెప్పినారు. కానీ ఇప్పుడు నాకు అదే వాస్తవాల్లో పొలం నాకు నాశనం చేసి పోయడం జరిగింది. గడ్డి మందుగా కొట్టడం జరిగింది. అది పెదకడూరులో శివకుమారే పోయి ముందుకు తేవడం జరిగింది. ఆ శివకుమార్ మీద ఇంతవరకు యాక్షన్ ఎందుకు? వాస్తవాలకైతే నేను ఈరోజు ఉదయం ఫోన్ చేసినాం. డిడి విలేకర్ వాడు ప్రొఫెటర్కి మంత్రాలయంలో డివిజన్ ఫోన్ చేస్తే, అన్న మాదంటూ విలేకర్ అంటూ లేడు, నీ పెద్దకడబూరు డివిజన్ కాదు, మంత్రాల డివిజన్ ఉంటే మమ్మల్ని క్లెయిమ్ చేసడం జరిగింది, ఆయన ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదని చెప్పి నేను ఆయన అడిగితే మేము తీసేసినాము, ఆయనే విలేకరని చెప్పుకుంటున్నాడు. ఎంఆర్ఓ కానీ ఎస్ఐ గారు కానీ ఎందుకు యాక్షన్ తీసుకోలే? నేను విలేకరి మీద దాదాపు 5 కంప్లైంట్ పెట్టిన ఎంఆర్ఓ ఆఫీస్కి. వాడు విలేకరా ఏమి కనుక్కోండి అంటే ఇంతవరకే కనుక్కోవడం జరగలేదు. ఏదో ఒకటి రూపం పెడతారు, రాస్తారు, పంపిస్తారు. నేను పొలం సమస్య అడిగానా, విలేకరు అని చెప్పి కార్డు అడిగా, కార్డు ఇచ్చారా? లేదు. వాడు విలేకరు కాదు, ఏం కాదు, విలేకరు.